ఏంటి? ఆల్ పర్పస్ స్ప్రే ఎడ్జువెంట్ అంటాం. ఎడ్జువెంట్ అంటే ఒక సహాయకారి. సహాయకారి అంటే ఏంటి? రైతులు ఉపయోగించేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో ఇంక్లూడింగ్ వాటర్, వాటన్నిటిని కూడా ప్రాపర్ గా ఉపయోగపడేలాగా చేయడమే సహాయకారి యొక్క ఉద్దేశం అన్నమాట. APSA 80 అన్నమాట. 80 అంటే ఏంటి అంటే 80% యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి APSA 80లో. అండ్ అలాగే APSA 80 ఏ విధంగా మనకు సహాయపడుతుందంటే రైతులు ఉపయోగించేటువంటి మందులు ఏవైతే ఉంటాయో ఆయిల్ బేస్డ్ ఎక్కువగా ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన ఇంట్లో కొబ్బరి నూనె, మంచి నూనె ఆర్ పెట్రోల్ ఇవన్నీ కూడా నీటి పైన తేలుతూ ఉంటాయి అనేది మనకు తెలుసు. దీన్ని వాటర్ సర్ఫేస్ టెన్షన్ అంటాం, నీటి ఉపరితల భారము అంటాం. వాటర్ కి ఈ సర్ఫేస్ టెన్షన్ ఉండడం వల్ల ఆయిల్ బేస్డ్ ఏవైనా కూడా నీళ్ళల్లో ప్రాపర్ గా కలవవు. మరి రైతులు ఉపయోగించేటువంటి పురుగుల మందులు కానీ కలుపు మొక్కల నివారణ కోసం వాడేవి వ్యాక్స్ బేస్డ్ మైనం లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి పదార్థాలు ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ వాడుతూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నీళ్ళల్లో ప్రాపర్ గా మిక్స్ కావు. అలా మిక్స్ అవునప్పుడు రైతులు ఎక్కడైతే స్ప్రే చేస్తారో ఆ స్ప్రే చేసినటువంటి స్టార్టింగ్ పార్ట్ లోనే అవన్నీ కూడా ఉండిపోతాయి. అంటే నాకు నీళ్ళ పైన ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా తేలుతూ ఉన్నాయి అనుకోండి, నేను ఎక్కడైతే స్ప్రే చేశానో ఆ ప్లేస్ లో మాత్రమే నాకు హెల్ప్ అవుతుంది. రెస్ట్ ఆఫ్ the places లో ఎక్కడా కూడా నేను వాడే ప్రొడక్ట్ అనేది ఉపయోగపడదు. దానివల్ల రైతులకి దిగుబడి అనేది చాలా తగ్గిపోతూ వస్తుంది. అదొకటి. మనకి చాలా ప్రదేశాల్లో నీటి ఎద్దడి అనేది ఎక్కువగా ఉంటుంది. వాటర్ ఎక్కువగా దొరకకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు APSA 80 ఏం చేస్తుందంటే, ఇప్పుడు నేను ప్రతిరోజు నీళ్లు పెట్టాల్సింది ప్రతి 2 రోజులకు ఒకసారి పెట్టినా కొన్ని పంటలకి సరిపోతుంది. APSA 80 ఏం చేస్తుంది, ఈ వాటర్ డీపర్ లెవెల్స్ కి పెనిట్రేషన్ అంటాం. అంటే లోపల లెవెల్స్ కి బాగా వెళ్ళడానికి, ఇప్పుడు నీళ్లు వెళ్ళడానికి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మొక్కలకి నీళ్ళు ఇవ్వకపోతే మొక్కలు చచ్చిపోతాయి, ఎండిపోయి. అలా అని ఒక బకెట్ నీళ్ళల్లో ఒక మొక్కని కనుక మనం పెట్టామనుకోండి, మొక్క చచ్చిపోతుంది. అంటే మొక్కలకి కావాల్సింది ఏంటి? నీళ్లు కాదు, తేమ కావాలి. ఆ తేమ ఎక్కువ శాతం పెనిట్రేట్ అవ్వడానికి భూమిలో మనకి APSA 80 సహాయపడుతుంది. APSA 80 ఎక్కడెక్కడ ఉపయోగించుకోవచ్చు మనం? ఫార్మ్స్ లో, అంటే పొలాల్లో కానీ, ఎస్టేట్స్ లో కానీ, ప్లాంటేషన్ మొక్కలు పెంచుతూ ఉంటారు కదా అలాంటి చోట్ల పంటని సాగు చేయడానికి కూడా వాడుకోవచ్చు. పురుగుల మందులకి బూజు లాంటివి పట్టకుండా ఫంగిసైడ్స్ కానీ, కలుపు మొక్కల్ని నివారించడానికి హెర్బిసైడ్స్ అంటాం.
ఇన్సెక్ట్స్ అంటే పురుగులు చచ్చిపోవడానికి, ఫంగస్ లాంటివి రాకుండా ఉండడానికి 15 లీటర్ల నీళ్ళల్లో 5 ml ఆప్సాని కలుపుకోవాలి. అంటే రైతులు ఏమైతే మందులు కలుపుకుంటారో అవన్నీ కలుపుకోవాలి. వాటితో పాటు యాప్సాని మిక్స్ చేసుకుంటాం మనం. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, నేను ఎటువంటి మందులు వాడకుండా APSA 80 ఒకటే నేను వాడుకోవచ్చా? లేదు, సహాయకారి కదా. ఈ APSA 80 అనేది ఒక పురుగుల మందు కాదు, కలుపు మొక్కల నివారణకి వాడే మందు అసలే కాదు. ఓన్లీ ఒక సహాయకారిగా మనకి హెల్ప్ అవుతుంది. ఇన్సెక్టిసైడ్స్ కి ఫంగిసైడ్స్ కి అయితే 15 లీటర్స్ వాటర్ లో 5 ml APSA కలుపుకుంటే సరిపోతుంది. హెర్బిసైడ్స్ కలుపు మొక్కల నివారణకైతే 20 ml కలుపుకోవాలి 15 లీటర్స్ వాటర్ లో. మీరు ఎన్ని 15 లీటర్స్ తీసుకుంటే ఏదర్ 5 ml పెంచుకుంటూ వెళ్తారు. హెర్బిసైడ్స్ కి అయితే ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటూ ఉంటారో 20 ml APSA అని యాడ్ చేస్తూ ఉంటారు. పంటని సాగు చేయడానికి దున్నడానికి ముందు నీళ్ళు ఇచ్చినా, పంటని సాగు చేసే సమయంలో నీళ్ళు ఇచ్చినా కొలతల ప్రకారం ఏంటి అంటే ఒక ఎకరానికి 80 లీటర్ల నీళ్లు ఉపయోగిస్తారు రైతులు. మళ్ళీ పంట పంటకి మారుతూ ఉంటుంది. కొన్ని రకాల పంటలు మిర్చి లాంటివి అయితే ఎక్కువ వాటర్, కొన్నిటికి తక్కువ వాటర్. వాటర్ ని బేస్ చేసుకొని మనము ఒక లీటర్ కి 2 ml APSA use చేయాలి. అంటే 80 లీటర్ల నీళ్ళకి 160 ml APSA, అంటే 1 litre water is equal to 2 ml APSA. మీరు అడుగుతారు, మా ఇంట్లో గులాబీ మొక్కలు ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, నేనేం చేయాలి అంటే 1 లీటర్ వాటర్ కి 2 ml APSA చొప్పున మీరు యూజ్ చేసుకోవచ్చు. అదే గోల్ఫ్ స్టేడియంలోను క్రికెట్ స్టేడియంస్ లో మనకి ఈ డ్యూని కంట్రోల్ చేయడానికి నీళ్లతో తడుపుతారు కదండి. నీళ్లతో తడిపినప్పుడు ఆ ఆకుల మీద నీటి బిందువులు ఉండకుండా APSA 80 మనకి సహాయపడుతుంది. అదే విధంగా అక్కడ కూడా ఉపయోగించాల్సింది ఒక ఎకరానికి 80 లీటర్ల నీళ్లు is equal to 160 ml APSA, అంటే 1 లీటర్ కి 2 ml APSA ఉపయోగించుకోవచ్చు 1 లీటర్ వాటర్ కి. బెనిఫిట్స్ ఏంటి APSA 80 వల్ల? మనం ఇచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో చక్కగా ఉపయోగపడుతుంది. ఈవెన్ రైతులు వాడేటువంటి స్ప్రే ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అవి హోల్స్ బ్లాక్ అవ్వకుండా కాపాడుతుంది. రైతులు ఉపయోగించేటువంటి పెస్టిసైడ్స్ కావచ్చు, ఫర్టిలైజర్స్ కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడికి దిగుబడి అనేది ఎక్కువ రావడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు రైతులందరూ కూడా చెప్పే కంప్లైంట్ ఏముంటుంది, వీళ్ళ పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు కొన్ని ట్యాంక్స్ ని, వాటర్ ట్యాంక్స్ ని పట్టుకుని స్ప్రే చేస్తారు, అవి కూడా మెయింటైన్ చేయించాలి ప్రతి సంవత్సరం కూడా, అవి కూడా ఖర్చే. మనం ఏమైనా ఖర్చులు తగ్గిస్తే వాళ్ళకి దిగుబడి అనేది పెరుగుతుంది, లాభం కూడా APSA 80 ద్వారా వస్తుంది. మరి ఎటువంటి పంటలకి APSA 80ని వాడారు అండ్ టెస్టిమోనియల్స్ ఉన్నాయి అంటే టీ రీసెర్చ్ అసోసియేషన్ వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఇచ్చారు. ఏమని అంటే వాళ్ళు కొన్ని పంటల మీద APSA 80ని ఉపయోగించడం జరిగింది. ఎలాంటి పంటల మీద? Wheat, rice, sugar cane, tea, cotton, tobacco, pomegranate, mango, grapes, coffee beans, black pepper, banana, guava. చాలా కామన్ గా అడిగే క్వశ్చన్ నన్ను ఏంటి అంటే మిర్చికి వాడచ్చా, జీడిపప్పుకి వాడచ్చా? సో మన ఈ శ్రీకాకుళం సైడ్ కానీ విజయనగరం సైడ్ కానీ మనకి జీడిపప్పు బాగా పండుతుంది. మన డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ఈవెన్ క్యాష్యూకి కూడా వాడుతూ ఉంటారనమాట. ఇవాళ మన స్పీకర్ కూడా వాటి గురించి ఇంకొన్ని డీటెయిల్స్ మనతో షేర్ చేసుకుంటారు. సో ప్రొడక్ట్ ఎలా వాడతారు మీరు? ఇన్సెక్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ అయితే గనక 15 లీటర్స్ వాటర్ లో 5 ml apps అని కలుపుకోండి. వీటిలో మీరు ఏమైతే యాడ్ చేసుకుంటూ ఉంటారో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో గులాబీ మొక్కలకి మేమేమి కలపమండి, ఓన్లీ యాప్స్ ఐటీని కలుపుకుని వాడుకోవచ్చు అంటే ఎస్, నార్మల్ గా వాడుకోవచ్చు. హెర్బిసైడ్స్ కలుపు మొక్కల నివారణ కోసం అయితే 15 లీటర్ల నీళ్ళల్లో 20 ml apps అని కలుపుకోవాలి. పంటని సాగు చేయడానికైతే ఒక ఎకరానికి గాని లేదు ఒక 80 లీటర్ల నీళ్ళకి 160 ml apps అని ఉపయోగించుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఒక చిన్న డెమో ఉంది, నేను ఒక మంచి డెమో ఒకటి చూపిస్తాను మీ అందరికి. నేను మీకు చూపించబోయే డెమో ఏంటి అంటే it's a wax అనమాట. చూద్దాం ఆ వీడియో ఏంటని.
Amway APSA 80 concentrated adjuvant lowers the surface tension of water-carrying herbicides, allowing it to penetrate the waxy
ఈ వీడియో ఇంగ్లీష్ లో ఉంటుందండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ వీడియో కాదు, అందుకే లేబుల్ ఇదంతా కూడా వేరే ఉంది. 10 years back video.
cuticle of weeds. Plant cuticles are composed of waxy substances, like the coating on waxed paper, so we'll use wax paper as a simulation of the weed.
మామూలుగా కొన్ని రకాల ప్రొడక్ట్స్ లో వ్యాక్స్ అనేది కూడా కొవ్వొత్తి మైనం కూడా యాడ్ అయి ఉంటుంది. ఈ రోజు డెమో ఏం చేస్తున్నారంటే వాటర్ తీసుకున్నారు, ఒక బౌల్లోనేమో యాప్సైట్ తీసుకున్నారు, వ్యాక్స్ పేపర్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఆ వ్యాక్స్ పేపర్స్ ని తీసుకున్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే రెండు బాటిల్స్ లో కూడా మనకి కొంచెం డిఫరెన్స్ క్లియర్ గా కనిపించడానికి జస్ట్ గ్రీన్ కలర్ ఒకటి యాడ్ చేశారు, కలర్ అన్నమాట, ఫుడ్ కలర్ యాడ్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు గాజు బౌల్స్ తీసుకొని ఈ వ్యాక్స్ పేపర్ ని ఈ బౌల్స్ కి పెడతారనమాట. పెట్టి వాటర్ లో యాప్సాని మిక్స్ చేసి ఒక బాటిల్లో ఏముంది, వాటర్ ఉంది, అందులో గ్రీన్ కలర్ యాడ్ చేస్తారు. ఇంకొక బాటిల్లో యాప్సైటీలో గ్రీన్ కలర్ యాడ్ చేస్తారు, యాప్సైటీ మిక్స్ చేసిన వాటర్ లో. ఈ రెండు వాటర్స్ కూడా వ్యాక్స్ పేపర్ మీద వేస్తారు. వేసినప్పుడు APSA 80 ఏం చేస్తుంది, ఆ వ్యాక్స్ పేపర్ పెట్టినప్పుడు వాటర్ సర్ఫేస్ టెన్షన్ బ్రేక్ చేసి వాటర్ మొత్తం కిందకి బౌల్లోకి వచ్చేలా చేస్తుంది. అది డెమో అన్నమాట.
For this demonstration, you'll need the following: 1 cup of APSA 80 solution, 1 cup of standard tap water, 2 sheets of waxed paper, 2 rubber bands, 2 glass jars, 2 pipettes or droppers, green food coloring, and a small drinking glass. Our first step is to place the wax paper down into the jar and secure it with a rubber band. Use a small glass to help situate the paper and do this for each jar. Add 3 drops of green food coloring to the cup with APSA 80 solution and 3 drops into the cup with standard tap water. Use separate pipettes and stir. Pour the colored tap water into the first jar and then pour the colored APSA 80 solution into the second jar. After approximately 15 minutes, the result will show that the water treated with the APSA 80 solution will begin to seep through the wax paper. This shows what Irrigation Research Foundation studies found in the field, that adding APSA 80 concentrated adjuvant to post-emergent herbicide helps improve performance of the solution, allowing the herbicide to penetrate the waxy plant leaf barrier, which is necessary for effective.
So నాకు తెలిసి మీరు ఎవరు కూడా ఈ డెమో చూసి ఉండరు కదా, రైట్? సో ఇది చాలా చాలా బ్రీఫ్ గా యాప్సా 80కి సంబంధించి.